క్రమశిక్షణతో మంచి చదువులు చదువుకున్నప్పుడే గిరిజన విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నిండుతాయని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శుక్రవారం ముసునూరు పరిధిలోని పదహారవ వార్డులో మండల పరిషత్ పాఠశాలలో గిరిజన విద్యార్థులకు యూనిఫామ్ని అందజేయడం జరిగింది. స్థానిక తెలుగుదేశం నేతలు సమకూర్చిన యూనిఫామ్ను గిరిజన విద్యార్థులకు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం నేత గుంటుపల్లి రాజకుమార్ చౌదరి ఆ పాఠశాలకు అవసరమైన ఫ్యాన్లు, విద్యార్థులు కూర్చునేందుకు టేబుల్ సమకూరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం నేతలు తమ ప్రాంతాల్లో ఉన్న పాఠశాలను సందర్శించి అక్కడ అవసరమైన మౌలిక వసతుల కల్పనకు కృషి చేయాలని పేర్కొన్నారు. అంతేగాక విద్యార్థులకు అవసరమైన వస్తువులను కూడా అందించాలని కోరారు. సమస్య తీవ్రంగా ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే వాటి పరిష్కారానికి కృషి చేస్తానని వివరించారు. వచ్చే ఏడాది కావ్య చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి విద్యార్థికి బ్యాగులు అందిస్తానని వివరించారు. ఈ కార్యక్రమంలో డిఎస్పి వెంకటరమణతో పాటు తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
చదివించగలిగితే మీ జీవితాలు మారుతాయి. తప్పకుండా తల్లిదండ్రులుగా మీ బిడ్డలను చదివించే దాంట్లో జాగ్రత్త వహించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మా శివ ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికినందుకు ఈ సందర్భంగా వాళ్ళ కమిటీ నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈరోజు గుత్తికొండ కిషోర్ గారిని, అదేవిధంగా జ్యోతి బాబురావు గారిని కూడా పట్టణ తెలుగుదేశం బాధ్యతల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని మన నాయకులు కూడా నిరంతరం రాజకీయాలే కాదు, కొంతవరకు సమాజ సేవలో నిరంతరం మనం పనిచేస్తున్నా కానీ పిల్లల జీవితాల కోసం ఈ రోజు వాళ్ళని మనం చదివించగలిగితే మన జీవితంలో అంతకంటే అదృష్టం లేదు. అందుకని మన అందరం కూడా స్కూల్స్ని సందర్శించండి. ఎవరు వార్డుల్లో వాళ్ళని ఏదైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు అందించే దాంట్లో ఎంఈఓలతో కూర్చొని చర్చించండి. ఆ పరిధి దాటితే నా దగ్గర కూడా తీసుకురండి. తప్పకుండా కావల్లో డ్రాప్అవుట్స్ లేకుండా ప్రతి పిల్లవాడు చదువుకునే విధంగా తీర్చిదిద్దుదామని కూడా ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తూ, నెక్స్ట్ ఇయర్ అంటే నా మనసులో ఉన్నటువంటి ఒపీనియన్, kavali పట్టణంలో నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలల్లో కానీ, ప్రైవేటు పాఠశాలల్లో కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ దాదాపు kavali నియోజకవర్గంలో ఎనభై నుంచి తొంభై వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. అందరికీ నేను నెక్స్ట్ ఇయర్ మా చారిటీ తరఫున నేనే అందరికీ కూడా స్కూల్ బ్యాగ్స్ ఇస్తాను. తప్పకుండా నేను మీకు అన్ని విధాల పిల్లలు చదువుకోవడానికి ఈరోజు మేము పిల్లలారా మీరు కూడా వినాలి, మీకు అర్థం కాకపోవచ్చు. మేము కూడా చదువుకోబట్టి మేము ఇక్కడికి వచ్చాం. సార్ కానీ ఈ సార్లు కానీ మీ పాఠాలు చెప్పే అయ్యవార్లు కానీ చదువుకున్నారు కాబట్టి వాళ్ళు ఎంత అందంగా ఎంత నీట్గా ఉన్నారో ఆలోచించండి. తల్లిదండ్రులు చెప్పినా కూలి పనులకు పోవద్దు, చదువుకోండి. మీ తల్లిదండ్రులు కూలికి పొమ్మంటే నా ఇంటికి రండి, నేను చూసుకుంటా, అర్థమైందా? కానీ చదవండి, చదివితే మీ జీవితాలు మాలాగే బాగుంటాయి. మేము కారులో వచ్చాం, మీరు కూడా కారులో తిరగాలి. తిరగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? చదువుకోవాలి. కూలి పనులకు పోగాకండి, చదవండి. ఓకే.